ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
శ్రీనిధి ఈవీఎస్ హబ్ ఆధ్వర్యంలో ఆదివారం నెల్లూరు నగరంలోని మైపాడు గేటు ప్రశాంత్ నగర్ మెయిన్ రోడ్లో రాయల్ ఈవెట్యాగో నూతన ఎలక్ట్రికల్ బైక్ను 25 కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించారు. సందర్భంగా ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ, చీదెళ్ల బాబురావు శ్రీనిధి ఈవీఎస్ హబ్ను ప్రారంభించి దిగ్విజయంగా నడుపుతూ ఈరోజు రాయల్ ఈవెట్యాగ్ నూతన ఎలక్ట్రికల్ బైక్ను లాంచ్ చేయడం సంతోషమన్నారు. ప్రతి ఒక్కరూ ఎలక్ట్రికల్ బైక్ను వాడడం ద్వారా డబ్బులను ఆదా చేసుకోవచ్చన్నారు. సామాన్యులకు అందుబాటు ధరలలో ఎలక్ట్రికల్ వాహనాలు అందుబాటులో ఉన్నాయని, ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. శ్రీనిధి ఈవీఎస్ హబ్ అధినేత చేదల బాబురావు మాట్లాడుతూ, దసరా పండుగ సందర్భంగా ఈ ఎలక్ట్రికల్ బైక్ షోరూంను ప్రారంభించామన్నారు. ఈరోజు రాయల్ ఈవెట్ ట్యాంగ్ నూతన బైక్ను ప్రారంభించామన్నారు. ఈ బైక్ ప్రారంభోత్సవానికి విచ్చేసిన 25 కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డికి, సూరిశెట్టి నరేంద్ర, దుగ్గిశెట్టి అశోక్, కోసూరి రత్నంకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. ఎలక్ట్రికల్ బైకు 40,000, 45,000 నుండి 1,35,000 వరకు అందుబాటు ధరలో ఉన్నాయన్నారు. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. ఎక్కువ మైలేజ్తో పాటు ఎంతో డబ్బు ఆదా అవుతుందన్నారు. ఈ కార్యక్రమంలో సూరిశెట్టి నరేంద్ర, దుగ్గిశెట్టి అశోక్, కోసూరి రత్నం తదితరులు పాల్గొన్నారు.
ప్రజలందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు శ్రీనిధి ఈవీఎస్ హబ్ వారి శ్రీనివాస గారు కదా, బాబురావు గారు, చీదెళ్ళ బాబురావు గారి ఆధ్వర్యంలో ప్రశాంత్ నగర్ బైపాస్ రోడ్ సెంటర్లో ఈరోజు ముఖ్య అతిథిగా సూర్యశెట్టి నరేంద్ర గారు, మీ అందరికీ తెలుసు పరిచయం. వారు నాకు తెలిసి 30 ఇయర్స్ నుంచి ఎన్నో రకాల సర్వీస్ చేస్తూ ఎవరికి ఏ కష్టం వచ్చినా కూడా దగ్గరుండి చూసుకోవడానికి సూర్యశెట్టి గారు ముఖ్య అతిథిగా రావటం, అలాగే అశోక్ గారు, ఆర్ఆర్ మెడికల్స్, అలాగే మన కోసురత్న గారి విశాల శాస్త్రం, వీరందరి ఆధ్వర్యంలో ఈరోజు ప్రారంభించబడింది. ఎలక్ట్రానిక్ బైక్స్ మీ అందరికీ తెలుసు. ఈనాడు పొల్యూషన్ కొద్దిగా ప్రభుత్వం కూడా ఎంతో ఉపయోగపరంగా రేట్లు తగ్గించి ప్రజలకు అందియాలనే ఉద్దేశంతో ఇప్పుడు వరకు డీజిల్ ఆపేశారు, అలాగే పెట్రోల్ కూడా కొంచెం ఆపేస్తారు. రాబో రోజుల్లో ఎలక్ట్రానిక్ వెహికల్సే మనకు ముందుకు వస్తున్నాయి. అవి కూడా చాలా తక్కువ ధరలో, అంటే మీకు 100 రూపాయలు ఖర్చు అయ్యేది పెట్రోల్కి 10 రూపాయలతో అవుతుంది ఖర్చు. అంటే ఈ 120 కిలోమీటర్లు వస్తుంది. ఛార్జింగ్ 30 నిమిషాల్లో ఛార్జ్ చేసి 120 కిలోమీటర్లు వస్తుంది. 120 కిలోమీటర్లు మనకి ఒకవేళ పెట్రోల్ చూసుకుంటే 100 రూపాయలు అయ్యేది, ఇది 10 రూపాయలు అవుతుంది. కాబట్టి ప్రభుత్వం కూడా ఈ పొల్యూషన్ కారణంగా ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈ ఎలక్ట్రానిక్ వెహికల్స్ నీకు మొదలుపెట్టడం జరిగింది. కానీ ప్రజలు కూడా ఏంటంటే ఒక అవగాహన చేసుకోండి, ఏందోలే చెప్తారని కాకుండానే మీరు షోరూమ్కి వచ్చి షోరూంలో చూసుకొని 45,000 నుంచి, అంటే సామాన్యం కూడా అందుబాటులో ఉండాలి అనే ఉద్దేశంతో 45,000 నుంచి 1,33,000 దాకా ఉన్నాయి. ఎవరికి ఏ వెహికల్ కావాలంటే ఆ వెహికల్ తీసుకోవచ్చు. దాంతో కేవలం మీరు 16,000 చెల్లిస్తే ఫైనాన్స్ సదుపాయం కూడా కలదు. అంటే మీరు మొత్తం చెల్లించాల్సిన అవసరం లేదు. 16,000 చెల్లించేస్తే మీకు వెహికల్ ఇస్తారు, ఫైనాన్స్ సదుపాయాలు. కాబట్టి ప్రజలను కూడా ఎలక్ట్రానిక్ బైక్స్ వాడండి, పొల్యూషన్ తగ్గించండి, మీ డబ్బు సేవ్ చేసుకోండి. డబ్బులు ఊరికే రావంటారు, కానీ ఈ వెహికల్ తీసుకుంటే డబ్బులు ఊరికే వస్తాయి. చాలామంది అంటారు ఊరికి రావు, కానీ ఈ వెహికల్ తీసుకున్నప్పుడు మీకు డబ్బులు ఊరికే వస్తాయి. కాబట్టి మీరు అందరూ కూడా ఈ ఎలక్ట్రానిక్ వెహికల్స్ని ప్రోత్సహించి అందరూ కూడా వెహికల్ తీసుకోవాలని కోరుకుంటూ మరొకసారి సూర్యశెట్టి నరేంద్ర గారికి, అశోక్ గారికి, కోసురత్న గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు చేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
వచ్చిన మా మిత్రులు, శ్రేయోభిలాషులు సూరిశెట్టి నరేంద్ర గారు, అమరావతి కృష్ణారెడ్డి గారు, అశోక్ గారు, కోసూరు రత్నం గారు, అందరికీ నా ధన్యవాదాలు. తరువాత మేము పోయిన సంవత్సరం అక్టోబర్లో షోరూమ్ ప్రారంభించడం జరిగింది. ఈ ఉగాదికి కొత్తగా వచ్చిన ఒక వెహికల్ లాంచ్ చేశాము. దాని ఫీచర్స్ వచ్చేసి 120-140 kilometers range వస్తుంది. 3 to 4 hours charging వస్తుంది. నెక్స్ట్ 1,35,000కు మేము సేల్ చేయదలుచుకున్నాము. Number 2, complete Vizag manufacturing vehicle అండి. సర్వీస్ పరంగా వన్ డే 2 డేస్లో మేజర్ ప్రాబ్లం కానీ మైనర్ ప్రాబ్లం రెక్టిఫై చేయగలము. ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. వచ్చిన అందరికీ, అన్నగారులకి ధన్యవాదాలు.
45 నుంచి 1,35,000 ప్రస్తుతం జరుగుతున్నాయి. ఈ ఉగాది సందర్భంగా మల్టీ బ్రాండ్స్ కూడా ప్రారంభించాము ఇవాళ. త్వరలో అన్ని కంపెనీలు మన దగ్గరకు వస్తాయి, మన షోరూంలో దొరుకుతాయి. ఫైనాన్స్ సదుపాయం ఉంది. ఫైనాన్స్ ఉంది.
శ్రీనిధి ఈవీఎస్ హబ్ అని ఇంతకుముందు గతంలోనే ప్రారంభించారు. ఇప్పుడు మళ్ళీ కొత్త వెహికల్స్ వచ్చినాయని చెప్పి ఉగాది సందర్భంగా ఈ వెహికల్స్ మా కృష్ణారెడ్డి అన్న చేత మా స్టార్ట్ చేయడం ప్రారంభించారు. మంచి మనసున్న మా బాబురావు చాలా మంచోడు. అమ్మవారి ఆశీస్సులతో ఈ షోరూమ్ దినదినాభివృద్ధి చెందాలని, అందరూ ఈ వెహికల్స్ తీసుకోండి. పెట్రోల్ డీజిల్తో సంబంధం లేకుండా ఇవి మనం ఎలక్ట్రానిక్ వెహికల్స్ ఇప్పుడు అందరూ అదే ప్రోత్సహిస్తున్నారు. చాలా తక్కువ రేట్లో వస్తాయి. వచ్చి తీసుకొని అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ మా ఇవి షోరూమ్కి చేసిన మా కృష్ణారెడ్డికి, అశోక్కి, మా రత్నానికి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, మమ్మల్ని పిలిచి ఇంత అభిమానించిన మా బాబురావునికి మరోసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Janardhan Rao.
ఉండండి, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం ఉన్నాను సార్. బాస్ ఉన్నాను, ఒక్క నిమిషం.
స్టార్ట్ చేసేదా? మర్చిపోయాడు. స్టార్టింగ్ చేసాము, లైట్ వెలగాలి కదా, ఆన్ చేసాము.
అటు చూడు.
Light light light.
ఇది ఉన్నారు సార్, ఓకేనా?